అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఆ పార్టీలు తెచ్చినటువంటి మేనిఫెస్టోలో కొన్ని పథకాలు జూలై నెలలో అమలయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఆ పథకాలు ఏవి అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు జూలై నుంచి అమలయ్యే పథకాలలో మొదటి పథకం వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక. గతంలో ఈ పెన్షన్ పేరు అనేది వైఎస్ఆర్ పెన్షన్ కానుక పేరు ఉండగా, ఎప్పుడైతే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిందో అప్పుడే ఈ పేరును మార్చడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకగా పేరు మార్చడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్టుగానే ఈ పెన్షన్ పెంచడం జరిగింది. ఇప్పుడు జూలై 1న 7,000 రూపాయలు పెన్షన్దారులకి ఇవ్వడం జరుగుతుంది ఇంటి దగ్గరికి వచ్చి. ఏప్రిల్, మే, జూన్ ప్రతి నెల 1,000 రూపాయలు చొప్పున ఆ 3 నెలలది 3,000 ప్లస్ ఇప్పుడు 4,000, 7,000 రూపాయలు జూలై 1న ఈ పెన్షన్ లబ్ధిదారులకి ఇవ్వడం జరుగుతుంది. అది మొదటి పథకం. ఇక రెండవ పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా కుటుంబంలో 18 సంవత్సరాలు నిండిన మహిళ ఖాతాల్లోకి 1,500 రూపాయలు నేరుగా వారి ఖాతాల్లోకే జమ చేయడమే ఈ ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకానికి సంబంధించిన వివరాలు ప్లస్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా ఈ నెలలో ఈ 10 రోజుల వ్యవధిలో విడుదల చేసి ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించిన అమౌంట్ అనేది మహిళల ఖాతాల్లోకి ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారి ఖాతాల్లోకి 1,500 రూపాయలు జూలై నెలలోనే వారి ఖాతాల్లోకి జమ చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నది. ఇక మూడవ పథకం వచ్చేసి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నప్పటికీ 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు, 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్న ప్రతి బిడ్డకి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున వారి తల్లి అకౌంట్లలోకి డబ్బులు పడడం జరుగుతుంది. సంవత్సరానికి 15,000 చొప్పున వారి తల్లి అకౌంట్లోకే ఈ డబ్బులు పడడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎలాగో కాలేజీలు, స్కూల్స్ అన్ని రీ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించినవి కూడా ఈ 10 రోజుల వ్యవధుల్లోనే వాళ్ళు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి అనేది కూడా మనకి ఏపీ ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇవి కూడా జూలై ఆఖరి నెలలోనే ఈ తల్లికి వందనంకి సంబంధించిన 15,000 రూపాయలు మహిళల ఖాతాల్లోకి, అదే విద్యార్థి తల్లుల ఖాతాల్లోకి పడే అవకాశము ఎక్కువగా ఉన్నది. ఖచ్చితంగా ఈ 3 పథకాలు జూలై నెలలోనే అమలు అవ్వడం కూడా జరుగుతుంది.
పెన్షన్ కానుక, ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, ఈ 3 పథకాలు జూలై నెలలోనే అమలు కూడా అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటే దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నేను ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకు కూడా షేర్ చేయడం మరవకండి. Thank you.